గురు పోతున్నారంటే వాళ్ళు ఒక అనుకుంటున్నారు వాళ్ళు ఒక ఎంపీ లేదు వాళ్ళంతా ఇప్పుడు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు జాతీయ పార్టీలో ఉన్నారు వాళ్ళు వాళ్ళకు ఒక క్యాడర్ లేదు ఒక లీడర్ లేదు ఒక నాయకులు లేరు ఎంత బెదిరిస్తుందంటే మనల్ని మనలను మొన్న ఒక ఎంపీ ఇంటికి పోయి నలుగురు నాయకులు వైరు నేను ఘోరంగా ఉండగొట్టే నలుగురు నాయకులు వైరు పోయి తను ఎనిమిది గంటల కుసూరు పొద్దున ఒంటి గంట దాకా బ్రేక్ఫాస్ట్ ఆన్లే చేసిర్రు లంచ్ ఆన్లే చేసి మన చీర పోతే భోజనం చేసి ఏం చెప్తున్నారు కుడతావు నువ్వు మా పార్టీలకు వస్తావా లేకపోతే నీ ఫంక్షన్ కూడా కొడతావు ఇది ఇంకొక చైర్మన్ దానికి వైరు పిలిపించుకున్నారు నువ్వు మెయిన్ రోడ్ బిల్డింగ్ కట్టావు నువ్వు వస్తావా రావా చైర్మన్ దాని వైరు పిలిపించుకున్నా ఏ నువ్వు పార్టీల కోసం అన్ని బిల్డింగ్ కూడా కొట్టాలని అడుగుతున్నా ఇట్లా భయపెట్టి భయాందాలను గురి చేసి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మన తీసుకుంటున్నారు కానీ వాళ్ళు కూడా పోతున్నారు కానీ ఓటు మాత్రం బిఆర్ఎస్ చేస్తారు వాళ్ళ మనిషి కానీ వాళ్ళ ఆత్మ పోతలేదు వాళ్ళంతా కూడా మల్లన్న దిక్కు లక్ష్మణ దిక్కు సార్ దిక్కే ఉంటున్నారు ఎందుకంటే వాళ్ళు నాకు చెప్తున్నారు అన్న ఏమనుకోకు వాళ్ళు నా బిల్డింగ్లో కూడా నా దుర్మార్గులు నేను పోతున్నా ఏమనుకోకండి పోయినా పోయినా ఓటు మనకే వేస్తాడు వాళ్ళు నింపడం లేదు అంత బాధపెడుతున్నారు నాలుగు నెలల్లో చూసిన ఇప్పుడు ఒక వెయ్యి ఇల్లు కూడా కొట్టింది సార్ వాళ్ళు నా మేడ్చెల్లనే జవహర్ నగర్ లో ఎనభై ఇల్లు కూడా కొట్టింది సార్ జవహర్ నగర్ లా ఎనభై పేదలై నేను నలభై వేల ఇల్లు కట్టిస్తే వాళ్ళకి నంబర్ ఇచ్చింది మన కేటీఆర్ సారు రెండు వందల కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తే ఇలా వీళ్ళు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి నలభై ఎనభై ఇల్లు కూడా అదే మన పిరితాజ్ కూడా నూట యాభై ఇల్లు కూడా కొట్టింది పిరితాజ్ సాయిప్రియ ప్రియ మేమందరం కూడా ముప్పై ఏళ్ళ వాళ్ళు బాధపడుతున్న పేదోళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ కొని పట్టా నంబర్ వేసి రిజిస్టర్ చేసుకుంటే మా కేటీఆర్ సార్ వాళ్ళ మీద దయదలిసి వన్ వన్ ఏ జీవో చేస్తే వాళ్ళని మొన్న వీళ్ళు వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు వాళ్ళు పైసలు వసూలు చేస్తారు వాళ్ళు ములగొడుతురు వాళ్ళు పైసలు వసూలు చేస్తారు వాళ్ళంతా ఇచ్చేసి కాంగ్రెస్ వాళ్ళు మనం మొన్న ఓడిపోయిన వాళ్ళు మొత్తం మూలగొట్టిన నూట యాభై ఇంట్లో జీవో తెచ్చిందన్న మన కేటీఆర్ సార్ ఎంత దుర్మార్గం ఇదే చర్యలలా అరవై హిందువులు అన్న అరవై ఇల్లు పేదోల్లా అన్న పేదోళ్ళయి పేదోళ్ళి నలభై రోజుల నాలుగు నెలల కల్లోలం చేస్తున్నారు వాళ్ళకు ఒక లీడర్ దొరకలేడు ఒక ఓటర్ దొరుకుతలేడు ఎందుకంటే ప్రజల తెలిసిపోయిందన్నా కాంగ్రెస్కు బీజేపీకి అయ్యొద్దు రెండు జాతీయ పార్టీలు మనకు మోసం చేస్తాయి మన డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చి ఎవ్వరు కూడా ఉత్తర్ ఇయ్యలేదు ఎవ్వరు కూడా మనకు పని చేయలేదు ఎవ్వరు కూడా మనకు తాగునీరు ఇయ్యలేదు ఎవ్వరు కూడా మనకు సాగునీరు ఇయ్యలేదు ఎవ్వరు కూడా కరెంట్ ఇయ్యలేదు ఇచ్చిండు ఒకే ఒక్కడు మన మాజీ సీఎం కేసీఆర్ ఇలా దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే మన తెలంగాణ రాష్ట్రం నంబర్ వన్ రాష్ట్రంగా ఆదర్శ రాష్ట్రంగా ఎటు చూసినా తాగునీరు కానీ సాగునీరు కాని కళ్యాణ లక్ష్మి కానీ దివ్య లబ్ించి కానీ కరెంటు కానీ రైతు బంధు కానీ రైతు బీమా కానీ కేసీఆర్ కిట్ కానీ కేసీఆర్ బంధు కాని ఇవన్నీ కూడా ఇచ్చిన దళిత బంధు కానీ ఇచ్చిన ఘనత మన కేసీఆర్ కాళ్ళ ఒత్తిడి వేసుకొని కడుపు చంపుకొని ఇదంతా చరిత్ర చేసి అభివృద్ధి చేస్తే నాలు నెలల్లో మాయమైనట్టే అప్పుడే ట్యాంకర్లు తిరుగుతున్నాయి సార్ మా మేడ్చల్లా మొత్తం ట్యాంకర్లు తిరుగుతున్నాయి నీటి కటకట కరెంటు కటకట మనుషులలో ఎవరు తన నింపడం లేదు యథా రాజా తదా ప్రజలన్నట్టు ఈ కాంగ్రెస్ వచ్చింది సార్ ఈ మంట పడుతున్నాయి ఆ ఎండలు కూడా ఓ మామూలు ఎండలు కాదు నాయనా నాయనా మంటలు కాయి మల్ల అయితే కాలిపోయేటట్టే ఉన్నాం గిట్టలు గిట్టలు అన్ని చచ్చిపోయేటట్టే కనిపిస్తున్నాయి మేనెల వాళ్ళంత మంచోళ్ళు వచ్చిందా మనకు పరిపాలనకి అంత గొప్ప వాళ్ళు వచ్చి జరిసేపు ఉండాలా జరిచే డిస్టర్ జర్సే దండం పెడతా ఆయన ముసులు కాబట్టి ఏది ఏమైనా ఎవరికి ఓటర్స్ లేరు ఎవరికి ఓటు బలం లేదు వాళ్ళకి అంత తుప్పిల్ల బలమే ఉంది ఏమి లేదు కాంగ్రెస్కు బీజేపీకి ఇక బీజేపీ కూడా ఏం దమ్ము లేదన్నా పసలేదు పిసలేదు మొన్ననే రెండు సార్లు పడిపోయింది మా హీటర్ అన్నాడా ఘోరంగా మళ్ళీ ఇంటికి దండం పెడుతుండు నేను కేంద్ర మంత్రి అవుతా నాకు ఎంపీలో తిరుగుతు పాపం గోసొస్తుంది కానీ ఓట్లు మాత్రం పడదు ఎందుకంటే ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్ ఓటు బ్యాంక్ ఉందంటే మన కేటీఆర్ కదా కేసీఆర్ కు మన కేటీఆర్ ఏమనుకుంటున్నారు మీరు ఒక అద్భుతం ఒక అద్భుతం ఒక గొప్ప హీరో మన ప్రజల పెంగిది యువకులకు పెద్ద లీడర్ ఒక మనకు స్వాతంత్రం వచ్చేది ఇప్పటిదాకా డెబ్బై ఐదు కూడా ఇరవై ఐదు సీట్లు సిటీలకు రంగారెడ్డి పాత రంగారెడ్డి జిల్లాలో అంటే అదంతా ఎవరి ఎవరితోటి మన కేటీఆర్ చరిత్ర ఒక్క సీటు రంగారెడ్డి పాత జిల్లాలో గెలవలే మన కేటీఆర్ కృషి ఆయన ఎంత పనిచేసిండు అనుకుంటున్నావు అమెరికాకు దావుస్ వరల్డ్ ప్రపంచ దేశాలన్నీ తీసుకొచ్చిండు అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ అన్ని కూడా తెలంగాణ హైదరాబాద్ తెచ్చిండు మన యువతకు తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు ఇప్పించిండు ఇంత పెద్ద గొప్ప మహాత్ముడు మన కేటీఆర్ లీడర్ అంత స్మార్ట్ లీడర్ దేశంలో ఏ ఐటీ మినిస్టర్ కానీ ఏవైనా ఇండస్ట్రీ మినిస్టర్ కానీ ఏ మున్సిపల్ మినిస్టర్ కానీ మన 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 కేటీఆర్ ఎవరు కూడా లేరు వీళ్ళు వచ్చేట్ల ఆ మంత్రులకు ఇప్పుడున్న మంత్రులకు కాంగ్రెస్ అసలు ఒక్కరికి అడ్మిస్ట్రేషన్ అసలు ఎట్లా పరిపాలించాలి తెలియదు నీళ్ళున్నాయి కాళేశ్వరం ఉంది ఉన్నాయి గేట్లు బంద్ చేసుకొస్తున్నారు కొంత పెట్టి పొలాలకు తాగునీరున్నాయి సెక్షన్ వదలన్నది తాగునీరు మొత్తం మొత్తం కనెక్షన్ ఉన్నాయి మిషన్ బాగా కింద మొత్తం రిజర్వాయర్లు ఉన్నాయి నీళ్ళు ఇవ్వలేకపోతున్నారు ఉన్నాయి పవర్ ప్రాజెక్టులు మొత్తం వాళ్ళు ఈ రకంగా అన్ని ఉన్నా కానీ అల్లున్నోట్ల శని ఉన్నట్టు వాళ్ళు ఏ పని చేయలేకపోతున్నారు వాళ్ళ ప్రజలు నాలుగు నెలలనే వాళ్ళకి తెలిపారు ఆయన కాంగ్రెస్ ఆహా భయపడుతున్నారు ప్రజలు ఓదిప్పు కేసులు పెడుతున్నారు ఓదింపు కుల పడుతురు ఇనన్ బాయ ఇనన్ బాయ తలిస్త బాదక నలుగు లీడర్ నన్న ఒక్కర గాహి కర్ర ఇరింటి గోది ఆరిటి కోపం ఆరిటి గోది ఇరిటి కోపం ఆరిటి గోది సర్ బాదక ర వర్ పార్టీ బారన్ సర్ ఓల పోర్ట్స్ బయరా గాని ఒక్క నిదరట్ల వై మళ్ళొచ్చేసారు నన్న సర్ రా ఇrfloor కదా మాకు పెద్ద గౌరవం నడుస్తుంది మా దగ్గర మనం పొమ్మన్నవోం సర్ అంతకట్టి కార్యకర్తల్ సర్ ఇల్లు ఒక్కడే తిరుకు తప్పే చూంటారండి హలో పాలన బప్ప నాయకులు కానీ మనం వచ్చినట్టు కాదు మనం పట్టు పట్టియ్యాలి మన రాజని లక్ష్మారెడ్డి వారి మెజార్టీ గెలిపియాలి ఎవరికి క్యాడర్ లేదు లీడర్ లేదు నాయకులు లేరు ఓటర్స్ లేరు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఓటర్స్ అంటే క్యాడర్స్ అంటే చైర్మన్లు అంటే కౌన్సిలర్లు అంటే సర్పంచ్లు అంటే మొత్తం కార్పొరేటర్లు అంటే బిఆర్ఎస్ మేర్చల్ అడ్డా అంటే అడ్డా మల్లన్న అడ్డా అడ్డా కాబట్టి మనమందరం కూడా ఒక తాటి మీద ఉండి వాళ్ళ ఊపు కాదు వాళ్ళ ఇళ్ళలో తిరిగినా కానీ మనం ఎక్కడ కూడా భయపడొద్దు మనం భారీ మెజార్టీ కానీ మన లక్ష్మణ చాలా మంచోడు మొన్న కూడా చెప్పినా నాకంటే కూడా మంచిోడు నేను పదేళ్ల సందే సేవ చేస్తున్నాను అయితే ఇరవై ఐదేళ్ళ సంది శ్రమ్లల్లో అన్నిట్లల్లో కూడా సేవ చేస్తా ఉన్నాడు బంగారం అసుటి పేరుకు అయినా కానీ బంగారం అసుటి లక్ష్మారెడ్డి అయినా కాబట్టి మనం భారీ మెజారిటీ తోటి మనం పెద్ద ఎత్తున ఓట్లు ఇప్పించి మనం అందరం కూడా నెక్స్ట్ ఇంకో సభ గట్కేసరిలో పెడుతున్న ఏడు తారీఖు ఇక్కడ ఇక్కడ మండలం అయిపోయింది మనం లోపలం కూడా ఒక సైనికులు మాదిరిగా పనిచేయాలి మనం కేసీఆర్ కోసం కేటీఆర్ కోసం మనం పనిచేసే బాధ్యత మనకి ఇప్పుడు అవసరం వచ్చింది మన తెలంగాణను మన సిద్ధిని మన మేడ్కెళ్లను మనం కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నది మనం చేసుకున్నట్టే మనం ఖచ్చితంగా ఒక్క ఓటు పళ్ళు పోకుండా మనం అందరం కూడా అన్నా మీ అందరు కూడా ధైర్యంగా నేను వాళ్ళు ఎవ్వరేం చేయలేరు మీ అందరు కూడా నేను ఒక వాచ్మెన్ లెక్క కాపలా ఉంటా మీ అందరు కూడా ధైర్యంగా ఉండండి మీ ఎమ్మడి నేను ఉంటాను కూడా మీ అందరు కూడా చెప్తున్నా